నమ్మక ద్రోహి. బ్రహ్మదత్తుడు కాశీరాజ్యాన్ని పరిపాలించే కాలంలో 500 మంది వర్తకులు ఒక నౌకలో సముద్రం మీద పోతూ ఉండగా నడి సముద్రంలో నౌక మునిగిపోయింది. నౌకలో ఉన్నవారిలో ఒక్కడు తప్ప అందరూ చేపలకు ఎరయ్యారు. అందరూ చావగా మిగిలినవాడు కరింబియా అనే సముద్ర తీరానికి చేరుకొని తిండి కోసము బట్ట కోసము ముష్టి ఎత్తసాగాడు. అక్కడి ప్రజలు అతడి దుస్థితికి జాలిపడి సమస్తమైన వస్తువులు అతడికి ఇవ్వబోయారు. ఇవన్నీ నాకెందుకు, నాకింత బట్ట తిండి చాలు అని అతడు వారిచ్చిన వస్తువులను నిరాకరించాడు. ఇది చూసి ప్రజలు, ఓహో, ఇతడెవరో గొప్ప విరాగి తపస్వి అనుకొని అతనికి ఒక పర్ణశాల నిర్మించి అందులో ఉంటూ తపస్సు చేసుకోమన్నారు. అతను అందులో ఉంటూ కరింబియా మహాముని అని పేరు పెట్టుకొని ఎంతో గౌరవ ప్రపత్తులు సంపాదించుకున్నాడు. అతని దర్శనం కోసం రాజులు కూడా రాసాగారు. ఈ విధంగా కరింబీయుడి స్నేహం సంపాదించిన వారిలో పాములకు రాజైన పండరకుడు, గరుడులకు రాజుగా జన్మించిన బోధిసత్వుడు ఉన్నారు. ఒకనాడు గరుడరాజు వచ్చి కరింబీయుడికి ప్రణామం చేసి, స్వామి, మా గరుడులకు పాములకు యుద్ధం జరిగినప్పుడల్లా పాముల కన్నా గరుడలే ఎక్కువగా చావటం జరుగుతున్నది. మాకు పాములను ఎలా పట్టాలో తెలియటం లేదనుకుంటాను. ఇందులో ఏదో రహస్యం ఉన్నది. ఆ రహస్యం ఏమిటో మీరు పాముల నుంచి తెలుసుకొని నాకు చెప్పగలరా అని అడిగాడు. కరింబీయుడు సరేనన్నాడు. గరుడరాజు వెళ్ళిపోయాడు. తరువాత సర్పరాజు తనను చూడడానికి వచ్చినప్పుడు కరింబీయుడు ఆయనతో, రాజా, గరుడులు మిమ్మల్ని పట్టుకోగానే చచ్చిపోతాయట. దీనికి ఏమిటి కారణం? ఎలా పట్టుకుంటే మీ సర్పాలు లొంగిపోతాయి అని అడిగాడు. దీనికి సర్పరాజు వినయంగా జవాబిస్తూ, స్వామి, అది మా రహస్యం. నేను గనక ఈ రహస్యాన్ని బయటపెట్టానో నా జాతికంతకు ద్రోహం చేసిన వాణ్ణవుతాను, జాతి వినాశనానికి కారకుడవుతాను. కనుక ఆ సంగతి నన్ను అడగకండి అన్నాడు. అదేమిటి, రహస్యాన్ని మరొకరికి చెప్పేస్తానని నువ్వు శంకిస్తున్నావా? అలా ఎన్నటికీ జరగదు. నేను కేవలం ఆ రహస్యం ఏమిటో తెలుసుకుందామనే అడుగుతున్నాను. నాకు చెప్పినందువల్ల నీ జాతికి ఏమాత్రమూ నష్టం కలగదు అని కరింబీయుడు అన్నాడు. సర్పరాజు కరింబీయుడికి రహస్యం చెబుతానని మాట ఇచ్చి సెలవు పుచ్చుకున్నాడు. ఆయన తన దర్శనం కోసం మర్నాడు వచ్చినప్పుడు కరింబీయుడు మళ్ళీ అడిగాడు. కానీ సర్పరాజు రహస్యం బయట పెట్టలేదు. ఆయన మూడవసారి వచ్చినప్పుడు కరింబీయుడు, ఇవాళ మూడవసారి అడుగుతున్నాను, మీ రహస్యం చెప్పవు, కారణం ఏమిటి అని అడిగాడు. దానికి సర్పరాజు, స్వామి, తమరు ఈ రహస్యాన్ని మరెవరికైనా చెప్పేస్తారేమోనని నాకు భయంగా ఉంది అన్నాడు. నేను అలా ఎన్నటికీ చెప్పను, చెప్పనని ప్రమాణం చేస్తున్నాను అని కరింబీయుడు అన్న మీదట సర్పరాజు తమ రహస్యాన్ని ఈ విధంగా బయటపెట్టాడు. మేము పెద్ద పెద్ద రాళ్లను మింగి మా శరీరాలను బరువుగా చేసుకొని పడుకొని ఉంటాము. గరుడులు మా మీదకి వచ్చినప్పుడు మేము నోళ్లు తెరుచుకొని వారి మీద కలయబడతాము. గరుడులు మా తలలను పట్టుకొని గాలిలోకి ఎగురుతారు. మా బరువులు మోయటం చేత వారి శరీరాలలో ఉండే నీరంతా పైకి వచ్చేస్తుంది. ఆ కారణంగా చచ్చిపోతారు. మూడులైన గరుడులు మా తలలు పట్టుకోవడానికి బదులు మా తోకలు పట్టుకొని గాలిలోకి లేచినట్లయితే మేము మింగిన రాళ్ళన్నీ కింద పడిపోతాయి. మా శరీరాలు తేలిక అవుతాయి. మమ్మల్ని వారు తన్నుకుపోగలుగుతారు. ఇదే మా రహస్యం. సర్పరాజు వెళ్ళిపోగానే గరుడరాజు వచ్చి కరింబీయుడితో, స్వామి, సర్పరాజు నుంచి పాముల రహస్యం తెలుసుకున్నారా అన్నాడు. కరింబీయుడు సర్పరాజు నుంచి తాను తెలుసుకున్న రహస్యం కాస్త గరుడకు చెప్పేశాడు. ఈ సర్పరాజు గొప్ప అపచారం చేశాడు. తన జాతి యావత్తూ నాశనం అయ్యేటందుకు సహాయపడగల రహస్యాన్ని ఆయన మరొకరికి తెలియనిచ్చి ఉండకూడదు. నేనిప్పుడే వెళ్ళి ఆయనను పట్టుకుంటాను అంటూ గరుడరాజు తన రెక్కలతో జంజం మారుతాన్ని లేపి సర్పరాజు తోకను పట్టుకొని ఆకాశంలోకి ఎగిరాడు. తలకిందులుగా వేలాడుతున్న సర్పరాజు తాను మింగిన రాళ్ళంటినీ కక్కేస్తూ విచారంతో, అయ్యో, నా నాశనాన్ని నేనే కోరి చేతులారా కొని తెచ్చుకున్నాను. ఆ దుర్మార్గుడు మహాముని అని మోసపోయి నా రహస్యం కాస్త చెప్పేశాను అని విలపించాడు. ఇది విని గరుడరాజు, మూర్ఖుడా, నీ రహస్యం ఆ దొంగ సన్యాసికి చెప్పేసి ఇంకా ఎందుకు దుఃఖిస్తావు? చావు ఎవరికీ తప్పదు. కానీ వివేకం మానవుడి ప్రధాన ధర్మం. నీ దుర్గతికి కారణం నేను కాదు, సన్యాసి కాడు, నీ అవివేకమే. ప్రాణికి తల్లిదండ్రుల కన్నా ప్రేమపాత్రులుండరు. అలాంటి తల్లిదండ్రులకు కూడా నీ రహస్యం చెప్పరాదు. అనేక మంది బంధువులు మిత్రులు ఉంటారు. రూపవతి అయిన భార్య ఉంటుంది. వారికెవ్వరికీ నీ రహస్యం తెలియనివ్వరాదు. ఆ విధంగా రహస్యం దాచగలిగిన వాడే శత్రువును దూరంగా ఉంచగలుగుతాడు అన్నాడు. మహాత్మా, నీ హితబోధ గ్రహించాను. తల్లి తన బిడ్డపైన ఎలాంటి కరుణ చూపుతుందో నా పైన అలాంటి కరుణ చూపు అని సర్పరాజు గరుడరాజును ప్రార్థించాడు. కొడుకులలో మూడు రకాలు: శిష్యులు పెంచినవారు, గర్భవాసాన పుట్టినవారు. అందులో నువ్వు నాకు శిష్యుడవు కనుక కొడుకువయ్యావు. అందుచేత నీ ప్రాణాన్ని కాపాడుతున్నాను అంటూ గరుడరాజు సర్పరాజును నేల మీదకి దించి వదిలిపెట్టాడు. సర్పరాజు నాగలోకానికి వెళ్ళాడు. గరుడరాజు తన లోకానికి వెళ్ళి గరుడతో, సర్పరాజైన పండరకుణ్ణి మిత్రుడిగా చేసుకున్నాను. కానీ అతనికి నా పట్ల ఎలాంటి భావం ఉన్నదో పరీక్షించవలసి ఉన్నది అని చెప్పి నాగలోకానికి వెళ్ళి తన రెక్కలతో మళ్ళీ జంజామారుతం లేపాడు. వెంటనే సర్పరాజు రాళ్ళు ఇసుక మింగి తోక కనపడకుండా చుట్ట చుట్టుకొని నేలపై పడుకొని నోరు తెరిచి బుసకొట్టసాగాడు. అప్పుడు గరుడరాజు, ఇదేమి సర్పరాజా, మనం సంధి స్నేహము చేసుకుంటుమి కదా, మళ్ళీ నిన్ను చంపటానికి సిద్ధపడుతున్నావేమిటి అని అడిగాడు. దానికి సర్పరాజు, మిత్రమా, వివేకి అయినవాడు ఎవరిని నమ్మరాదు. అందులో నిన్నటి వరకు శత్రువుగా ఉండిన నిన్ను ఎలా నమ్మగలను అన్నాడు.
గరుడరాజు నవ్వి, నా పాఠం నాకు బాగానే అప్పగించావు, పద ఆ దొంగ సన్యాసిని చూసి వద్దాం అన్నాడు. ఇద్దరూ కలిసి కరింబీయుడి పర్ణశాలకు వెళ్ళారు. సర్పరాజు కరింబీయుడిని చూసి, నిన్ను చూసి గొప్ప మునివనుకొని నా రహస్యం చెబితే దాన్ని గరుడరాజుకు చెప్పి ఎందుకు నమ్మక ద్రోహం చేశావు అని అడిగాడు. నేను అజ్ఞానం చేత ఆ పని చెయ్యలేదు. మీరిద్దరూ నాకు మిత్రులే అయినప్పటికీ నాకు గరుడరాజు పైన అభిమానం జాస్తి. అందుచేత నీ రహస్యం గరుడరాజుకు చెప్పేశాను అన్నాడు కరింబీయుడు. ఛీ నీచుడా, సర్వసంగాలను పరిత్యజించి కూడా పక్షపాత బుద్ధి, శత్రు మిత్రభావము పోని నువ్వు కూడా ఒక మునివేనా? లోకాన్ని ఈ విధంగా వంచిస్తున్నందుకు నీ శిరస్సు 7 చెక్కలవుగాక అని సర్పరాజు కరింబీయుడిని శపించాడు. మరుక్షణమే కరింబీయుడి శిరస్సు 7 చెక్కలైంది. అతని కింద భూమి విచ్చుకున్నది. అతను తిన్నగా అవీచి నరకానికి దిగిపోయాడు. ధన్యవాదాలు.